హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు వీడియోలో చెప్పాను కదా, నా ఫోన్ పగిలిపోయింది, అలానే వీడియోస్ పోస్ట్ చేయడం కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి, అలానే ఫోర్ డేస్ అయితే గ్యాప్ అయితే వచ్చిందని చెప్పి ఇంకా అప్పుడు తీసుకున్న వీడియో అండి. అంటే స్వాములు వాళ్ళు వచ్చినప్పుడు, ఇంకా స్వాములు వాళ్ళు వచ్చింది అంతా అంటే ఏమేమి తెచ్చారన్నది అంతా లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇంకా ఇది వచ్చేసి ప్రసాదం అన్నమాట. లాస్ట్ వీడియోలోనే ప్రసాదానికి అంటే వాళ్ళు ప్రసాదం మాత్రమే తెస్తారండి. ఇంకా కావాల్సినవన్నీ వెళ్ళి కొనుక్కొచ్చాము. ఇంకా కొనుక్కొచ్చేసి ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ అయిపోతే అంటే నేనేమనుకున్నానంటే మార్నింగే చేసేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కాకపోతే ఈవినింగ్ చేశారండి ఈసారి వచ్చేసి. ఇంకా చూసారు కదా, ప్రతిసారి ప్రసాదం అయితే మా అమ్మే చేసేది, అలాంటిది ఈసారి నన్ను చేయమని చెప్పింది. ఎందుకంటే మార్నింగ్ స్నానం చేశాను కాబట్టి సరే అని చెప్పేసి నేనే చేద్దాంలే అని చెప్పేసి ఎలా చేయాలా అని చెప్పేసి కనుక్కున్నాను. ఇంకా మా అమ్మ అయితే చెప్పిందనమాట ప్రాసెస్ అయితే. కాకపోతే మనసులో అనుకుంటూ చేస్తున్నానండి, అంటే మా అమ్మ చేసేదానికంటే ఇంకొంచెం బెటర్గా అలానే టేస్ట్ కొంచెం బాగా వచ్చేటట్టు చూడాలి అని చెప్పేసి ఇంకా ఫైనల్లీ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈ బియ్యం వచ్చేసి ఇడుముల్లో వేస్తాం కదా, ఆ బియ్యం అన్నమాట. ఇంకా ఆ బియ్యంనే వాడి అదే నెయ్యితో మనమైతే ఇక్కడ ప్రసాదం చేయబోతున్నాం. ఫస్ట్ అయితే వాటర్ అయితే బాగా సలసలా కాగాలన్నమాట. ఆ తర్వాత మనం తెచ్చిన బియ్యాన్ని అయితే ఇందులోకైతే వేసేసి ఈ బియ్యాన్ని బాగా ఉడికించుకోవాలండి. అంటే ఇందులో వచ్చేసి బైరడ్ల బియ్యం కూడా ఉంటాయి, అలానే నార్మల్గా బియ్యం అయితే ఉంటాయన్నమాట. బాగా ఉడికిన తర్వాత మనము ఎలాంటి అంటే బెల్లం కానీ ఇలాంటివన్నీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ బియ్యాన్ని అయితే అందులో వేసేసి బాగా ఉడికించుకునేద్దాం. నేనైతే అప్పుడప్పుడు ప్రసాదాలు చేసేది కూడా చూస్తూ ఉంటానండి వీడియోస్, ఇంకా అలానే చేద్దాం అనుకున్నాను. కాకపోతే ప్రతిసారి ఏంటంటే మా అమ్మ ఇలా పిడిస పెడుతుంది అనమాట, అంటే ఒత్తుతుంది అనమాట. అలా ఒత్తి చేయాలి కదా, ఇంకా ఆమెకి కన్వీనియంట్గా ఉండాలి, నాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉండాలి అన్నట్టు కొంచెం జారుడుగా అయితే చేశాను. అది ఆరే కొద్దీ కొంచెం అంటే పిడికిలికి వచ్చేలాగా అయిందండి. అది ఎలా వచ్చిందన్నది చూపించేస్తాను. ఇంకా అదొక సైడు ఉడుకుతున్నాయి రైస్, ఇంకో సైడ్ వచ్చేసి నేను ఇక్కడ ఈ ఇలాచి పౌడర్ అయితే చేసుకుంటున్నానండి. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడం. చాలా బాగుంది, స్మెల్ అయితే సూపర్గా వచ్చిందండి నాకైతే. కొంచెంగా ఇలాచి అలానే కొంచెం చక్కెర వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఇలా వచ్చేసి పెళ్ళిళ్ళలో చేస్తారు కదా, సేమ్ అలానే అనమాట, అలానే చేసుకుంటారు. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. మనం ఇలాచీలు దంచి వేసుకునే దానికంటే ఇలా మిక్సీలో పట్టేస్తే నిజంగా స్మెల్ సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఇలాచి కొంచెం పక్కనైతే పెట్టేశాను. ఈలోపు మనకి రైస్ అయితే ఉడికిపోతూ ఉన్నాయి. సగం అయితే ఉడికాయి అయితే ఇంకా సగం అయితే మనకి ఉడకాల్సి ఉంటుంది. చాలా టైమే పడుతుంది, ఈజీగా అయిపోతుందని చెప్పేసి అస్సలు అనుకోకూడదు. కొంచెంగా చేసే కట్టయితే ఓకే, కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. కాకపోతే ఇక్కడ మా అమ్మ ఈ అంటే మనం పాత్ర అయితే తీసుకున్నాం కదా, ఆ పాత్ర కంటే కొంచెం అంటే కరెక్ట్గా సరిపోయేటట్టు ఇంకా రైస్ అయితే పెట్టేసింది అన్నమాట. ఇంకా అందుకోసమే ఇంకా గరిటె కూడా తిప్పేంత ప్లేస్ కూడా లేకుండా చేస్తున్నాను.
లేకున్నా
అంటే మా అమ్మ కొంచెం రైస్ ఎక్కువ వేసేసింది కదా, నెక్స్ట్ టైం చూసి వేసుకుంటాను, నెక్స్ట్ టైం కూడా నేను చేయాలనుకుంటున్నానండి. ఇంకా నేను చెప్పాను కదా రైస్ అయితే ఉడికిపోయాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అయితే బాగా కుక్ అయిపోయాయి. ఇంకా మిగిలిన ప్రాసెస్ అంతా మనం చేసేదంతా ఉడికిపోతుందండి. ఇంకా బెల్లం అయితే వేసేసుకున్నాను అనమాట, దంచి అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం ఇలాచి పౌడర్ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాం కదా, ఆ ఇలాచి పౌడర్ కూడా వేసేసాను. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. ఇంకా మనం నెయ్యి అయితే వాడలేదండి, నెయ్యి కూడా చూపిస్తాను. ఇంకా ఈలోపే మా అమ్మ అయితే ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటుంది ఒక్కోటొక్కోటే. ఇంకా తెచ్చానని చెప్పాను కదా పూజకి, ఇవైతే వేసేసుకుంటుంది అనమాట. ఫస్ట్ అయితే పూలతోనే స్టార్ట్ చేసింది. ఈ పూలు మాత్రం నిజంగా నేను ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నది ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అనమాట. ఇప్పటికీను ఇలానే ఉన్నాయండి ఫ్రెష్గా, వైట్ కలర్ చామంతిలు అన్నమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఎల్లో కలర్ కంటే. ఇంకొక సైడ్ మనకి ప్రసాదం కూడా రెడీ అయిపోతూ ఉంది. ఇంకా చూస్తున్నారు కదా మనకైతే గరిటె పట్టేదానికి కూడా ప్లేస్ లేదన్నమాట. నెక్స్ట్ టైం వచ్చేసి ఇంకొంచెం తక్కువగా వేసుకుందాం. ఇంకా ఈ నెయ్యి వచ్చేసి అంటే మనకి స్వాములు ఇడుములకి తీసుకుని వెళ్తారు కదా నెయ్యి కొబ్బరికాయలో, అదన్నమాట. ఇంకా ఇంటికి తిరిగి వచ్చేసిన తర్వాత ఎవరికి ఎంత కావాలన్నది అంటే అక్కడ పనిచేసుకుంటారండి, అంటే సరి సమానంగా పనిచేసుకుంటారన్నమాట. మాకైతే ఇంత వచ్చింది, మా స్వామికి అలానే మా నాన్న స్వామికి కలిపి ఇద్దరికి కలిపి ఇంత అయితే వచ్చిందనమాట. నెయ్యి అయితే చాలా ప్యూర్గా ఉందండి, నిజంగా సూపర్గా ఉంది. ఎల్లో కలర్లో పూస పూసగా. ఈ ప్రసాదంలోకి ఈ నెయ్యి వేస్తే టేస్టే వేరండి, నిజంగానే అయ్యప్ప స్వామి ప్రసాదంగా నిజంగా భలే ఉంటదన్నమాట. ఇంకా నెయ్యి అయితే వేసేసుకుందాం. తెచ్చిన నెయ్యి అంతా వేసేయాలంట, కాకపోతే నేను కొంచెం మిగిలించి పెట్టేశాను, మా అమ్మకు కూడా తెలీదు. అంటే ఎందులో నాన్ వెజ్లోకి ఎందులోకి వాడకూడదండి, మనం వెజ్లోకే వాడుకోవచ్చు. అది కూడా కొంచెంగానే మిగిలించాను. నాకెందుకంటే ఇంకా వేసేసరికి ఇది కొంచెం అంటే ఎక్కువ ఉంది కదా రైస్ కూడా, ఎందుకో సరిపోయింది అని అనిపించింది అన్నమాట. అందుకనే కొంచెం అయితే మిగిలించి పెట్టేసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా పైన అయితే నిజంగా ఆయిలీ ఆయిలీగా భలే ఉంది. ఈసారి బాగా వచ్చేటట్టే ఉందండి, చూద్దాం ఫైనల్గా ఎలా వస్తుందా ఏంటా అన్నది. ప్రసాదం చేయడం ఇదే ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో ఎలా చేయాలో అనుకున్నాను, కానీ చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా సింపుల్ అన్నమాట. మనం ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ప్రసాదం అనేది కొంచెం జారుడు జారుడుగా అంటే గుళ్ళల్లో పంచుతారు కదా అలా చేద్దాం అనుకున్నాను, కానీ ఈ పాత్ర నాకు సరిపోలేదండి. అంటే రైస్ కొంచెం ఎక్కువ అవ్వడం వల్ల కరెక్ట్గా సరిపోయిందన్నమాట. అంటే వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం జారుడుగానే ఉన్నింది, కానీ కొంచెం ఆరే కొద్దీ అది కొంచెం టైట్ అయిపోయిందన్నమాట. లేకుంటే నేను అనుకున్నట్టే వచ్చేదో ఏమో. ఇంకా నాకు మాత్రం ప్రసాదం చేయడం ఇష్టంగా చేశాను, అలానే చాలా మంచిగా వచ్చిందండి నిజంగా టేస్ట్ మాత్రం. ఇంకో సైడ్ మా అమ్మ అయితే ఇంకా ప్రిపరేషన్లోనే ఉందన్నమాట, ఇంకా సర్దుతూ చేస్తూ ఇవంతా ప్రసాదాలు అంటే స్వామి వాళ్ళైతే తెచ్చింటారు కదా, అంటే ఒకే టెంపుల్కి వెళ్ళి వచ్చేయకున్నా టూర్ అయితే వెళ్ళారు కదండి, ఒక ఎనిమిది రోజులైతే వెళ్ళారన్నమాట.
ఆ ఎనిమిది రోజులకి సరిపడా ఒక్కో రోజుకి రెండు మూడు గుళ్ళైనా తిరిగింటారు. ఆ ప్రతి గుళ్ళోనూ ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకొని వచ్చారండి. ఇంకా వాటినన్నింటినీ కలిపి ఒక ప్రసాదంగా చేసి దాన్నైతే ఇక్కడ పంచాలన్నమాట. అందుకని అన్నిటినీ ఇలా సర్దేస్తుంది. అండ్ అలానే ఖర్జూర, ఇంకా కలకండ, అలానే వైట్గా చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి అన్నీ, అంటే హల్వా వాటిని కోసేది అన్నీ అయితే చేసుకుంటుందన్నమాట. అక్కడ స్వామి వాళ్ళు ఏమేం తెచ్చారో ప్రతిదీను ఇక్కడ పూజలో పెట్టి, అలానే ప్రసాదంగా అయితే ఏమేం తెచ్చారో అంతా కూడా ఒక ప్రసాదంగా చేసి అన్నిటినీ కలిపి ఇవ్వాలన్నమాట. అలా చేయిస్తుంది ఇక్కడైతే మా అమ్మ. ఇంకో సైడ్ అయితే నా ప్రసాదం చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను ప్రసాదాన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయినట్టు, మన పని అయితే అయిపోయినట్టు, ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ప్రసాదం అయితే నాది అయిపోయింది కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నాకు నార్మల్గా తీపన్నం అంటే అస్సలు ఇష్టం ఉండేదే కాదండి, చూస్తాను తప్ప తినింది ఇంతవరకు లేదన్నమాట. కానీ చింటూ బిట్టు పుట్టడం వల్ల స్వీట్ అలవాటైంది, స్వీట్ రైస్ అంటే తీపన్నము అలవాటు అయిపోయిందండి.
తీప
అంటే మా ఊర్లో పెళ్లి కాకముందు, అంటే ఇప్పుడు లేదులేండి, ఇంతకు ముందు అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే శ్రీరామనవమి చేసేవాళ్ళు కదా, అప్పుడు శ్రీరామనవమి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో ప్రసాదంగా తీపన్నాన్ని ఉండలు చేసుకొని, అంటే సంగటి ముద్దలు చేస్తారు కదా, అలా ముద్దలు చేసుకొని చిన్న చిన్న ముద్దలు ఒక్కొక్క ఇంటికి ఇన్నిన్ని అని చెప్పేసి లెక్క పెట్టి ఇచ్చేసి వెళ్ళేవారు అనమాట. కానీ నేను అప్పుడు దాన్ని చూసేదాన్నే తప్ప నేను అస్సలు తినే కూడా పోయేదాన్ని కాదండి. కానీ ఏదో గుళ్ళో ఉన్నా సరే ఏదైనా అలా చక్కెర పొంగల్ ఏదైనా పెడితే అస్సలు తినేదాన్ని కాదు, ఇంకా అలా అన్నమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా ఇష్టంగా తినేస్తున్నాను చింటూ బిట్టు పుట్టిన తర్వాత.
ఇంకా నా ప్రసాదము అయిపోయింది, మా అమ్మ పని కూడా కంప్లీట్ అయిపో వచ్చింది.
మొత్తాన్ని బాగా నీట్గా సర్దేసిందన్నమాట. ఇంకా పీట అయితే తెచ్చారు కదా నైట్, ఇంకా దాన్ని కూడా ఇందులో అయితే పెట్టేసిందండి. వెండి ప్లేటు నిజంగా అంటే పీట భలే ఉంది చూడ్డానికి మాత్రం. కాకపోతే ఆ కలశం కూడా అదే కలర్లో ఉండింటే లుక్ సూపర్ ఉండేది. కాకపోతే కలశం వచ్చేసి కంచుది, ఇది వచ్చేసి సిల్వర్ కదా, కొంచెం తేడా కొడుతుంది అంతే. కానీ చూడ్డానికి మాత్రం భలేగా ఉంది. ఇంకా మా అమ్మ అయితే మా అమ్మ పనుల్లో మా అమ్మ ఉంది. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. చింటూ పుట్టు ప్రస్తుతానికైతే పడుకొని నిద్రపోతున్నారండి. ఇంకా మా అమ్మ పని కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా మొత్తం ఏమేం చేసామన్నది, ఏమేం తెచ్చామన్నది అంతా పెట్టేసింది. కానీ ఇక్కడ ఏదో ఒకటి మిస్ అయింది కదా, మీకు గమనించారా అండి?
మీరు
గమనించిండర్లే, నేనే చెప్పేస్తాను. పిల్లలకి తెచ్చిన ఆటో సామాన్లన్నీ మిస్ అయ్యాయన్నమాట. వాళ్ళు ఆల్రెడీ తీసేసి ఆడేసుకున్నారు. ఇంకా నాకు తెచ్చిన కొన్ని వస్తువులు కూడా నేను అందులో పెట్టలేదండి. అంటే లాస్ట్ టైం అయితే పెట్టానన్నమాట అన్నీ, కాకపోతే ఈసారి ఏం పెట్టలేదు. ఇంకా మా స్వామి అయితే స్నానం చేసేసి వచ్చేసారన్నమాట.
ఎవరైతే
అయితే మాల వేసుకుని టెంపుల్కి వెళ్ళి వచ్చింటారో వాళ్ళే పూజ చేయాలన్నమాట. మనం చేయడానికి అసలు కుదరదు, స్వామి వాళ్ళే చేయాలి. సారీ సారీ బుజ్జి, ఈలోపే మాల అయితే తీసేశారు కదా, ఇంకేం పర్లేదు. బుజ్జి అన్నా పర్లేదు, స్వామి అన్నా పర్లేదు, మనం ఇష్టం ఏమన్నా అనుకోవచ్చు. ఇంకా అలా మా బుజ్జి అలా పూజ స్టార్ట్ చేయంగానే ఇక్కడ పాటలు అయితే పెట్టేశాను. ఇంకా పాటలంతటా పాటలు పోతూ ఉంటాయి, ఇంకో సైడ్ మనం పూజలు జరుగుతూ ఉంటాయి.
మన హితి ఊరుకుంటుందా చెప్పండి. ఇంకొక సైడ్ అలా పాటలు పోతే చాలు డీజే సౌండ్ లాగా కొంచెం వచ్చినా సరే డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇంకో సైడ్ అయితే డ్యాన్స్ పోతూ ఉంది, ఇంకొక సైడ్ డ్యాన్స్ వేస్తూ ఉంది హితి. అస్సలు తగ్గేదే లేదన్నట్టు ఉంటుందన్నమాట. అస్సలు వద్దుమా అని అడుక్కుంటే కూడా ఉండదండి. ఇలాంటి టైంలో మంచి మూడాలు మూడు ఉండాలే కానీ సాంగ్స్ పెట్టామంటే అసలు ఆడుతూనే ఉంటుందన్నమాట ఎంతసేపుకి. కానీ ఒక స్టెప్ కూడా కరెక్ట్గా ఉండదు, ఎగురుతూ ఉంటుంది. ఇంకొక సైడ్ మా స్వామిది పూజ అంతా కంప్లీట్ అయిపోతుందండి.
మీకు బ్యాక్గ్రౌండ్లో చిలకల సౌండ్ వస్తున్నాయా? రాలేదా? అయితే వినేసేయండి. విన్నారా? బాగుంది కదా? నిజంగా చాలా బాగుందండి ప్రశాంతంగా. ఎందుకంటే నేను మిద్ది పైన వచ్చి ఇంకా ఈవినింగ్ టైంలో అనమాట ఈ సౌండ్, ఈవినింగ్ లేదా మార్నింగ్ ఒక ఫైవ్ సిక్స్ ఆ మధ్యన అన్నమాట ఈ సౌండ్స్ వచ్చేది. నేనైతే ఈవినింగ్ టైంలో మిద్ది పైన వచ్చేసి కూర్చొని ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటే చుట్టుపక్కల అంతా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా వాయిస్తూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. బాగుంది. ఫైనల్లీ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసారు. ఇంకా మా అమ్మ ప్రసాదాలు అయితే ఒకరికి ఒకరికి అలా పనిచేసుకుంటుందన్నమాట. ఫస్ట్ అయితే మా స్వామికి పెట్టేసింది, ఆ తర్వాత మా స్వామికి పెట్టి ఆ తర్వాత నాకు ఇస్తుందంటే ఆమె తినేసింది. ఇంకా మాకందరికీ పెట్టేసింది అన్నమాట ప్రసాదం. నేను చేసిన ప్రసాదం మాత్రం సూపర్ వచ్చిందండి, నిజంగా చాలా బాగుంది టేస్ట్ మాత్రం. కాకపోతే ఇంకొంచెం జారుడుగా ఉంటే చాలా బాగుండేది అనిపించింది. ఇది వచ్చేసి మెయిన్ అండి, అయ్యప్ప స్వామి ప్రసాదం అన్నమాట. చాలా బాగుంటది. ఇందులోకి రైస్ వేసిండారా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. నిజంగానే రైస్ అయితే వేసింటారు, అంతే బాగుంటది కూడా. ఇంకా అందరికీ ప్రసాదాలు అయితే పనిచేశారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింటే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And అలానే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. బాయ్ అందరికీ, నెక్స్ట్ వీడియో.